Super tasty and super yummy దోశల రెసిపీని షేర్ చేస్తున్నానండి. మనం దోశలను అసలు రకరకాల కాంబినేషన్స్లో చేసుకుంటాము. ఈ కాంబినేషన్ డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు రెగ్యులర్గా చేసుకుంటారనమాట. దానికి గాను ఒక గ్లాసు మినపగుళ్ళను తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి 2 గ్లాసుల దోశ రైస్ని తీసుకుంటున్నానండి. మీకు రైస్ ఒకసారి చూపిస్తాను, ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇంకా అదే గ్లాస్తో నేను థిక్ పోహ అంటే తిక్కుగా ఉన్నటువంటి అటుకులు తీసుకున్నాను. ఒక టీ స్పూన్ మెంతులను కూడా మినపగుళ్ళు రైస్ వేసిన దాంట్లో వేసుకున్నామండి. ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్ వేసి 6 to 8 hours పాటు సోక్ చేసుకుంటామండి. దోశ రైస్ మనకి ఈజీగా మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, ఎనీ కిరాణా షాప్. ఆఫ్టర్ 8 అవర్స్ చక్కగా నానిపోయి ఉంటాయి అన్నీ కూడా. ఇప్పుడు మనం గ్రైండర్లో వేసేసుకుని సరిపడా వాటర్ వేసుకుని మెత్తని కాటుకులాగా గ్రైండ్ చేసేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మూత పెట్టేసి ఒక 6 to 8 hours పాటు పులి పెట్టుకుంటామండి. ఇంక ఇది నెక్స్ట్ డే అండి. మార్నింగ్ నేను పల్లి పచ్చడి చేసుకుని తాలింపు చేసేసుకున్నాను. పిండి చూసారా చక్కగా పులిసింది మనకి. ఇంక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏ కన్సిస్టెన్సీ ఉండాలి అనేది. రెగ్యులర్గా మనం చేసుకునే దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీనండి. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. బ్యాటర్ చక్కగా పులిసి రెడీ అయిపోయిందండి. ఇంకా తవా పెట్టేసుకుని ఒక డ్రాప్ ఆయిల్ వేసుకుని ఆనియన్ పీస్ తోటి చక్కగా గ్రీట్ చేసేసుకున్న తర్వాత 1.5 గరిటె పిండి వేసుకుని ఏ విధంగా మనము స్ప్రెడ్ చేసేసుకుంటాము. చూసారా, చక్కగా హోల్స్ పడి మంచిగా కనిపిస్తుంది అనమాట. రెండు వైపులా కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చే వరకు మనము దోశని కాల్చుకుంటామండి. ఇంకా నెక్స్ట్ దోశ వేసే ముందు జస్ట్ కొంచెం నీళ్లు చిలకరించుకొని ఆయిల్ తోటి ఇంకా గ్రీజ్ చేయక్కర్లేదండి. 1.5 గరిటె పిండి వేసేసుకుని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పైనుంచి స్ప్రింకిల్ చేసి రెండు వైపులా మనకి రెడ్డిష్ కలర్ వచ్చే వరకు మనము కాల్చుకుంటామండి. చూసారా, దోశ మనకి హోల్స్ పడి ఎంత చక్కగా కనిపిస్తుందో. చాలా మృదువుగా ఉంటాయండి, మంచిగా సాఫ్ట్గా స్పాంజ్ లాగా ఉంటాయన్నమాట. మనం తింటుంటే ఎంత రుచిగా ఉంటాయో చెప్పలేనండి. ఎన్ని చట్నీతో మనం సర్వ్ చేయొచ్చు. ఇక్కడ నేను పల్లీ చట్నీతో సర్వ్ చేశాను, అదేవిధంగా కొబ్బరి చట్నీతో సర్వ్ చేశాను అనమాట. లేకపోతే ఏదన్నా కుర్మా కర్రీతో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా మీరు ఈ combinationలో ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు చేసిన తర్వాత మీకు ఈ రెసిపీ ఎలా వచ్చింది, దోశలు ఎలా వచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం ద్వారా మరికొందరికి అది పుష్ అవుతుందండి, నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకొన్ని మంచి వీడియోలు చేయాలనేటువంటి ఉత్సాహం అనేది కలుగుతుందండి నాకు.